శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి చూపిస్తాను. ఇదిగోండి, ఆయిల్ పెట్టుకుని పెనం పెట్టుకున్నాను, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎర్రగా వేగిన తర్వాత మనం పచ్చిరొయ్యలు వేసుకోవాలి, బీరకాయ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇదిగోండి నాలుగు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి వేగాలండి, వేగితే సూపర్ ఉంటాయి. బాగా వేగాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. రెండు కలిపి వేగితే బేగే మగ్గిపోతాయండి. రెండు నిమిషాలు కూడా మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటేనే తొందరగా బాయిల్ అవుతాయండి. ఇంకా పచ్చిరొయ్యలు కూడా వేస్తున్నానండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు కలిపి వేగుతాయండి. రెండు కలిసి వేగిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకుని కొంచెం వేసుకుని ఉప్పు కారం అది వేసుకుని మూత పెట్టుకుందామండి. కర్రీ రెడీ అవుతుందండి. అలాగా వేగుతున్నాయండి, చూడండి వేగుతున్నాయి కదా. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. చూడండి ఎలా వేగుతున్నాయో, వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అండి, ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. బాయిల్ అవుతున్నాయి కదా చూడండి. పసుపు వేసాక కలర్ఫుల్గా వచ్చాయి. ఒక నిమిషం మళ్ళీ మనం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, కొంచెం మగ్గనిద్దాము. చూడండి ఇలా వేగాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి.
కారం వేసాను, గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. ఉప్పు వేసాం కదా ఫస్ట్, అంచేత ఉప్పు వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే వాటర్ దిగేస్తాయి. బీరకాయ ముక్కల్లో వాటర్ దిగేస్తుంది. బీరకాయ ముక్కలు ఇలా పెద్ద పెద్దగానే కోసుకుంటే బాగుంటాయండి. ఇలా పెద్ద పెద్దగా పోసుకో కోసుకోవాలి, బాగుంటాయి. పచ్చిలు బీరకాయ వండుకోనాకి ముక్కలు ఇలా పెద్ద పెద్దగా కోసుకోవచ్చండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం మనం. మూత పెడుతున్నాను చూడండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. చూడండి ఇలా వచ్చింది పచ్చిరేలు బీరకాయ కర్రీ. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుందండి. ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా ఏగి. చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది ఇలాగా మగ్గిపోయింది. దగ్గరికి కొంచెం ఉడికితే మనకి రెడీ అయిపోయినట్టే. కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి మనకి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. వాటర్ తక్కువ ఏంటంటే బీరకాయలోని వాటర్ వస్తుంది కదా, అంచేత వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోద్ది. మగ్గిపోతుంది కర్రీ. చూడండి, ఒక నిమిషం నిమిషం మగ్గితే మనకి బీరకాయ ముక్క ఉడికిపోద్ది. ఉడికిపోయిందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లేండి. మరి ఎక్కువ టైం తీసుకో అవసరం లేదు. కొంచెం కొద్దిగా వేస్తున్నాను వాటర్. మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. మూత పెట్టుకుందామండి. చూడండి, చూద్దాము. మూత తీసుకుని ఒకసారి చూసి మనం ఎలా ఉడుకుతుంది అన్నది చూసి ఉడుకు రెడీ అయిపోతే కర్రీ కట్టేసుకుందామండి. చూడండి, చాలా సూపర్ వచ్చిందండి కూర. ఉడికిపోయిందండి. ఈ గ్రేవీ ఉండాలండి. ఈ గ్రేవీ ఉంటేనే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి కర్రీ కర్రీ అయితేనే. చూడండి, ఇది ఓ దాంట్లోకి మనం తీసేసుకుందామండి. ఒక బౌల్లో తీసుకుందాము. ఉడికిపోతుంది కదా కర్రీ. బౌల్లో తీసుకుందామండి. మనం ఈ కర్రీ రెడీ చేసుకుని బౌల్లో తీసుకుంటే బాగుంటుందండి.
చూడండి, ఇందులో తీసేసుకుందాం కర్రీ. ఇందులో తీసుకుంటే సరిపోతుంది మనకి. చాలా బాగుందండి కర్రీ అయితే, సూపర్ వచ్చింది కర్రీ. కట్టేస్తున్నాను, కట్టేసి ఇందులో తీసుకుందాం. సరేనండి, చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. చూడండి, పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీ చాలా సూపర్ వచ్చింది. సరే అండి, చూడండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను.